అందరికీ నమస్తే మరియు స్వాగతం Sunita dharur యూట్యూబ్ ఛానల్ కు. మరోసారి బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరర్ కు మీకు అందరికీ స్వాగతం పలుకుతా ఉన్నాం. yasho bhumi textiles అని చెప్పేసి ఇది వచ్చేసి మనకు ఎవరైనా కస్టమర్స్ వస్తే విజిట్ చేయడానికి. అటువైపు చూస్తే యశోభూమి టెక్స్టైల్స్ సంబంధించినటువంటి ఫ్యాక్టరీ. సో ఇక్కడ శారీస్ మ్యానుఫ్యాక్చర్ అయితే మనం లోపలికి వెళ్ళి లోపలికి వెళ్దాం, నాతో పాటు వచ్చేసేయండి. సో యశోభూమి టెక్స్టైల్స్ అనేది బిగ్గెస్ట్ శారీస్ మ్యానుఫ్యాక్చరర్ Surat లో. సో మీకు అందరికీ factory to customer, factory to customer మధ్యలో ఏ మీడియేటర్ కూడా ఉండరు. మీకు చూస్తా ఉన్నాం కదా, నా వెనక ఎన్నో ఉన్నాయి. ఇక్కడ మనకు కలెక్షన్స్ అన్ని చూసినప్పుడు ఇవన్నీ కూడా మనకు సిల్క్ శారీస్ కి సంబంధించింది. ఒక విషయం చెప్తాం మీకు, ఫ్యాక్టరీ టు కస్టమర్ రేటు దొరుకుతాయి. Yasho Bhumi textiles biggest sarees manufacturer Surat లో. ఇక్కడ మీకు శారీస్ లో ఆల్ టైప్ ఆఫ్ శారీస్ దొరుకుతాయి. ప్రింటెడ్ కావాలన్నా, సిల్క్ కావాలన్నా, కాటన్ కావాలన్నా, క్యాట్లాగ్ కావాలన్నా, వర్క్ కావాలన్నా, దానితో పాటు బ్లౌజ్ పీసెస్ దొరుకుతాయి మరియు పెట్టికోట్ దొరుకుతాయి. సో మనం ఈ వీడియో ఉగాది అండ్ రంజాన్ ముంచుకొస్తున్నటువంటి వేళ శారీస్ కలెక్షన్ చూద్దాం. సో ఇవన్నీ కూడా సిల్క్ శారీస్ ఇక్కడనే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు కదా. సో ఈయన ఫోల్డింగ్ చేస్తూ ఉన్నారు. మనం ఈ ర్యాక్స్ చూసినప్పుడు ఇవన్నీ కూడా ప్రింటెడ్ శారీస్ కు సంబంధించినటువంటి కలెక్షన్స్. ఎన్ని డిజైన్లు అంటే ప్రతిరోజు వన్ థౌజండ్ అబౌట్ డిజైన్స్ వీళ్ళు తయారు చేస్తారు. ఒకసారి మనం ఇటువైపు చూస్తే ఇవన్నీ కూడా పార్సల్స్ పోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈడు ఉన్నాయి, ఆడులు ఉన్నాయి మొత్తం. సో ఎంతో మంది సౌత్ ఇండియానే కాదు, ఇండియా అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో వీళ్ళు సప్లై చేస్తారు. ఇటువైపు మనం చూస్తే లెహంగాస్ కూడా దొరుకుతాయి. Super beautiful collections. వీళ్ళని ఈ రోజు మనం యశోభూమి టెక్స్టైల్స్ ను ఫస్ట్ టైం మన కంపెనీ మన Sunita dharur యూట్యూబ్ ఛానల్లో పరిచయం చేస్తూ ఉన్నాం. ఎక్కడ కస్టమర్ కి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లా, ఫ్యాక్టరీ ప్రైస్ లా సరుకు అందుతుంది అంటే అక్కడ సూరత్ నాగు అనబడే నేను Sunita dharur యూట్యూబ్ ఛానల్ నుంచి మీకు అందించడానికి సిద్ధంగా ఉంటాం. మన ఉద్దేశం చిన్న పేద మధ్య తరగతి వ్యాపారస్తులు వ్యాపారస్తులు ముందుకు రావాలి, అభివృద్ధి చెందాలి అని చెప్పేసి. సో మరి ఇక్కడ మినిమం ఆర్డర్ ఎంత ఉంటుంది, ఏం కథ అని చెప్పేసి చూస్తాం. కలెక్షన్స్ చూసుకుంటే ఇవన్నీ కూడా మనకు సాగరమే కలెక్షన్స్. మీకు వర్క్ శారీస్ కావాలన్నా దొరుకుతాయి, క్యాట్లాగ్ శారీస్ కావాలన్నా దొరుకుతాయి. బట్ ఈ వీడియోలో తొలిసారిగా మనం పరిచయం చేస్తా ఉన్నాం. ఫస్ట్ టైం కదా అని భయపడవద్దు, ధైర్యంగా ఆర్డర్ ఇవ్వండి. మీ ప్రతి పైసాకు Sunita dharur యూట్యూబ్ ఛానల్ నుంచి మేము గ్యారంటీగా ఉంటాం. సో మరి యశోభూమి టెక్స్టైల్స్ నుంచి కొన్ని శాంపుల్స్ మీకు చూపిస్తా ఉన్నా. మనతో పాటు సార్ ఉన్నారు. నమస్కారం సార్.
South India को हम Sunita Dharur YouTube channel को प्यार से दिल से स्वागत है सर जी।
नमस्कार,
आपका कंपनी का नाम क्या है सर जी?
हमारे कंपनी का नाम yasho bhumi textile company है।
ओके
और अपने कंपनी के बारे में हम बताएं तो हमारे यहाँ जितने आइटम हैं सब इन हाउस है, यानी कि ये सब डिजाइनें हमारे यहाँ बनती हैं।
okay okay.
आप हमारे यहाँ आएंगे तो, तो हम आपको लाइव अपनी फैक्ट्री विजिट कराएंगे। और फैक्ट्री के ठीक पास ही हमारा सेल ऑफिस है, जहाँ पर साड़ियों की रेंज की बात करें तो एक सौ आठ रुपए से साड़ियाँ स्टार्ट हो जाती है और दो हज़ार के रेंज में ढेरों वैरायटी अवेलेबल है। जितना भी क्वांटिटी में माल चाहिए आपको, एक डिजाइन में हजार पीस चाहिए तो वो भी हम आपको प्रोवाइड करेंगे।
సో అన్న ఏం చెప్తుండే అంటే ఎవరైనా ఎవరైనా హోల్సేల్ బిజినెస్ చేయాలనుకుంటున్నారు, మీరు బీ టు బి బిజినెస్ అంటే బల్క్ లో కొని బల్క్ లో అమ్మాలనుకుంటున్నారా, మీరు సూరత్ రండి. నేను స్టార్టింగ్ లో చూపిస్తున్న అటు పక్క ఫ్యాక్టరీ, ఇటు పక్క స్టోర్ ఉన్నది. సో విజిట్ చేపిస్తాం. మా దగ్గర any time two thousand above designs available లో ఉంటాయని చెప్పేసి అంటా ఉన్నారు. సో ఆయనతో మాట్లాడేదానికన్నా ముందు सर जी आपने हिंदी में बात कर रहे हैं, लेकिन ये तो हम तो साउथ इंडिया का है, अपना लैंग्वेज का स्टॉक अवेलेबल रहेगा सर इधर?
जी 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 बिल्कुल, आप यहाँ पर आएंगे तो आपके लैंग्वेज का सेल्स सेक्टर भी यहाँ पे प्रोवाइड हो जाएगा।
ऑनलाइन ऑनलाइन ऑर्डर करना है तो भी
ऑनलाइन ऑर्डर करना है तो उसके लिए भी आप जो है कॉल करेंगे, आपको नंबर मिल जाएगा, उसमें जो है आपके लैंग्वेज का सेल्स मिल जाएगा, जो वीडियो कॉलिंग के थ्रू आपका प्रॉपर जो है सजेशन यहाँ पे करा।
जो वीडियो पे नंबर है हमारा తెలుగు స్టాఫ్ का है।
जी बिल्कुल
సో సార్ మనకి ఇక్కడ తెలుగు స్టాఫ్ కూడా ఉన్నారు, జస్ట్ బట్ వాళ్ళు లీవ్ లో ఉన్నందువల్ల సార్ తీసుకొని వచ్చి వీడియో చేస్తా ఉన్నా. హిందీలో చెప్తా ఉన్నాడు కదా అని చెప్పేసి భయపడాల్సినటువంటి అవసరం లేదు. వీడియో మీద ఉండేటటువంటి నెంబర్ కు కాల్ చేస్తే తెలుగు స్టాఫ్ మాట్లాడతారు. ముందు ముందు ఇంకా మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం. జస్ట్ కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. సార్ జీ స్టార్ట్ కర్ దీజియే సార్ జీ.
जी। हमारे यहाँ पर साड़ियों की रेंज की बात करें तो प्रिंटेड साड़ियाँ जो है एक सौ आठ रुपए से स्टार्ट हो जाती है और एक सौ आठ रुपए की भी जो साड़ी है वो साड़ी विथ ब्लाउज के साथ आएगी।
One zero eight. Okay
उसका कट जो है प्रॉपर जो है सिक्स थर्टी का आने वाला है।
okay
और लूज प्रिंटेड लूज साड़ियों के कलेक्शन की बात करें तो हमारे यहाँ पर दानी है, डेनियल है, शिफॉन है, वेटलेस है, जॉर्जेट है, टर्की है, इन ढेरों फैब्रिक्स में लेटेस्ट डिजाइनें मिलेंगी दोस्तों आपको।
okay.
जी
So నూట ఎనిమిది రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. Six thirty cut with blouse with పళ్ళు దొరుకుతాయి. సో దీనికి సంబంధించిన కొన్ని శాంపుల్స్ నేను చూపిస్తా ఉన్నా. ఇక్కడ వచ్చేసి మీకు సిక్స్ థర్టీ కట్ అని చెప్పేసి అన్నా కదా, సౌత్ ఇండియా మస్తు మన South India most favourite pattern flower pattern flower pattern లో శారీస్ చూడొచ్చు. ఈ శారీస్ మీరు చూస్తే మనకు ఇక్కడ మధ్య మధ్యన సాటిన్ పట్టాలో కలెక్షన్ వచ్చేసింది. Six thirty must and should ఉంటది. తర్వాత నూట ఎనిమిది రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి సార్ ఏక్ సో ఆట్ సే లేకర్ ప్రింటెడ్
जी एक सौ आठ से लेकर चार सौ रुपए के रेंज में प्रिंटेड में ढेरों वैरायटी है।
ఓకే నూట ఎనిమిది రూపాయలు మొదలుకొని నాలుగు వందల రూపాయల వరకు ప్రింటెడ్ శారీస్ మీకు కలెక్షన్ దొరుకుతుంది. ఇంత పెద్ద కంపెనీ నుంచి టూ థౌజండ్ అబౌట్ డిజైన్స్ ని వన్ వీడియోలో మేము కవర్ చేయలేం కాబట్టి జస్ట్ ఇంట్రడక్షన్ లో భాగంగా కొన్ని శారీస్ చూపిస్తా ఉన్నా.
మోర్ డిజైన్ కోసం వీడియో మీద ఉండేటటువంటి నెంబర్ కు ఫోన్ చేయండి. ముందు ముందు భవిష్యత్ రోజుల్లో మరిన్ని వీడియోలు మనం యశోభూమి టెక్స్టైల్స్ నుంచి చేస్తాము. సో ఇది నెక్స్ట్ లీవ్స్ ప్యాటర్న్ లో వచ్చినటువంటి కలెక్షన్స్. ఇది కూడా మనకు లీవ్స్ ప్యాటర్న్స్ లో వచ్చిన కలెక్షన్స్. ఇది లీవ్స్ ప్యాటర్న్, ఇది ఫ్లవర్ ప్యాటర్న్. సో ఇది ఇది బిగ్ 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 లీఫ్ లో వచ్చినటువంటి ప్యాటర్న్. తర్వాత వచ్చేసి మనకు ఇవి జస్ట్ డైలీ వేర్ కి సంబంధించిన ప్రింటెడ్ కలెక్షన్. నేను కేవలం టూ థౌజండ్ అబౌవ్ కలెక్షన్ లో నుంచి ఓన్లీ ఫోర్ డిజైన్స్ మాత్రమే చూపిస్తా ఉన్నా. ఎందుకంటే మన సౌత్ ఇండియన్స్ ఇష్టపడేది సిల్క్ శారీస్. ఆ సిల్క్ శారీస్ కలెక్షన్ కొంచెం ఎక్కువ పెట్టి ఉన్నా నేను, అవి చూపిస్తాను. అంతకంటే ముందు సార్ जी इसमें लेना है तो सेट कैसा रहता है सर? कितना पीस से सेट बनता है?
इसमें हमारे यहाँ पर आपको छह पीस, आठ पीस, बारह पीस, चौबीस पीस, जितने भी क्वांटिटी में आपको माल चाहिए सब कुछ हमारे यहाँ से प्रोवाइड हो जाएगा। कस्टमर के लिए सारी सुविधा हमारे यहाँ पर अवेलेबल है।
ओके, सो सॉरी, कितना पीस है? चार पीस है, छह पीस है?
छह पीस, आठ पीस, दस पीस, बारह पीस।
छह पीस, ओके. సో ఈ కలెక్షన్స్ అన్ని కూడా మనకు సెట్ వైజ్ తీసుకోవాలి. సింగిల్ పీస్ ఇయ్యరు. Factory to customer, no mediator, no broker, ఎవ్వరు లేరు. హోల్సేల్ కంటే తక్కువ వస్తుంది కాబట్టి సింగిల్ పీస్ ఇయ్యరు. సెట్ వైజ్ తీసుకోవాలి. సెట్ వచ్చేసి వీటిలోన కొన్నిట్లో సిక్స్ పీస్ ఉంటాయి, కొన్నిట్లో ఎయిట్ పీస్ ఉంటాయి, కొన్నిట్లో ట్వెల్వ్ పీస్ ఉంటాయి. డిపెండ్ ఆన్ డిజైన్ మీద అది అలవాటు అయి ఉంటది అనమాట. సో డిపెండ్ డిజైన్ మీద ఆధారపడి ఉంటాయి. ఇవి ప్రింటెడ్ శారీస్. నేను ఒకటే చెప్తా ఉన్నా, కొన్ని కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నా. మోర్ డిజైన్ కోసం వీడియో మీద ఉండే నెంబర్ కు ఫోన్ చేయండి. सर जी, अभी ऑर्डर के लिए वीडियो के ऊपर जो नंबर है वो कॉल करेंगे।
हाँ हाँ,
सो फोटो रूप में सिलेक्शन करना है, इधर वीडियो कॉलिंग का सिलेक्शन है,
कस्टमर के लिए सारी सुविधा अवेलेबल है।
सारे सुविधा है,
आपको व्हाट्सएप पर जो है पीडीएफ प्रोवाइड हो जाएगा, रेट के साथ प्रोवाइड हो जाएगा। आप वीडियो कॉलिंग करेंगे, आपको वीडियो कॉल के थ्रू जो है आपको अपनी फैक्ट्री भी दिखाएंगे, अपना सेल ऑफिस भी दिखाएंगे, सभी डिजाइन प्राइस के साथ आपको बताया जाएगा।
बताएंगे. సో ఇక్కడ మన యశోభూమి టెక్స్టైల్ లో వచ్చేసి వీడియో మీద ఉండే నెంబర్ ఫోన్ చేసి మాట్లాడొచ్చు, లేదా వాట్సాప్ లో వీడియో కాల్ లో సెలెక్షన్ చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు ఫోన్ చేస్తే, వాట్సాప్ వీడియో కాల్ చేస్తే రియల్ మ్యానుఫ్యాక్చరర్, రియల్ ఫ్యాక్టరీ చూపిస్తారు మీకు. తర్వాత వచ్చేసి సేల్స్ ఆఫీస్ కూడా చూపిస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. సార్ ये कौन सा కలెక్షన్ है?
ये हमारा जो सिल्क का कलेक्शन है, सिल्क की साड़ियों का बहुत डिमांड रहता है।
Silk collection. Okay
इसमें आपको कॉटन सिल्क चाहिए, ऑर्गेंजा सिल्क चाहिए या सॉफ्टी चाहिए, या फिर कॉटन के ऊपर जो है गोल्डन जरी, सिल्वर जरी, कॉटन के ऊपर आपको वर्क चाहिए, ये सब कॉन्सेप्ट दोस्तों हमारे यहाँ पर अवेलेबल है और मिलेगा फैक्ट्री रेट पे दोस्तों।
okay sir जी, कितना से स्टार्ट होता है सिल्क साड़ी अपने में?
सिल्क साड़ियों में टू हंड्रेड प्लस से स्टार्टिंग हो जाती है।
Two hundred silk sari two hundred అంటే పట్టు చీరలు, సూరత్ పట్టు చీరలు టూ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో ఆ సిల్క్ శారీస్ లోనూ కొంచెం కలెక్షన్ నేను చూపిస్తాను. సార్ ये कौन सा फैब्रिक है ये?
ये अपना आएगा कॉटन फैब्रिक आएगा।
कॉटन। ओके,
और इसमें देखेंगे एक साड़ी हम आपको ओपन करके भी दिखाते हैं, जिससे व्यूअर्स को पता चलेगा कि साड़ी का कट वगैरह क्या रहने वाला है।
हाँ हाँ, ओके ओके सर,
देखो प्रॉपर पूरा फुल कट के कट के साथ आएगा।
okay
चौवालीस का साड़ी का जो है पन्हा आएगा पूरा जो है, और साड़ियां सभी साड़ियां विथ ब्लाउज आने वाली है दोस्तों, आप देख सकते हैं।
विदाउट ब्लाउज की एक भी साड़ी दोस्तों हमारे यहाँ पर आपको नहीं मिलेगी, कट पूरा फुल मिलेगा।
नहीं मिलेगा।
तो दोस्तों बिजनेस में जो है आपकी परचेजिंग सही जगह से हो गई तो सबसे फर्स्ट पॉइंट यही हो जाती है कि आपका बिजनेस जो है वहीं से ग्रो करने लगेगा।
ఓకే, సో ఇక్కడ వితౌట్ బ్లౌజ్ తో శారీస్ అనేది తయారు చేయరంట. మీరు డైలీ వేర్ లా తీసుకోండి, సిల్క్ లా తీసుకోండి, వర్క్ లా తీసుకోండి, కాటన్ లా తీసుకోండి, ప్రతి దాంట్లో కూడా బ్లౌజ్ ఉంటది. సో కాటన్ సిల్క్ శారీస్ చూస్తున్నాం. ఇక్కడ silk saris two hundred. Sir ji two hundred से लेकर कितना तक में silk sari?
two hundred से लेकर दो हजार रुपए के रेंज में इसमें आपको चाहिए लीची सिल्क चाहिए, ऑर्गेंजा चाहिए, कॉटन सिल्क चाहिए, या फिर Kanchipuram चाहिए, धर्मावरम चाहिए, सब कुछ अवेलेबल।
Total sub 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 ఇండియాలో ఉన్న one thousand six hundred silk varieties మన యశోభూమి టెక్స్టైల్స్ లో దొరుకుతుంది మీకు. సార్ జీ నెక్స్ట్ ఏ హై
नेक्स्ट डिजाइन ये जो ऑर्गेंजा फैब्रिक पर है, हाँ, इसमें जो है आपको कॉपर के साथ जो है गोल्डन जरी का भी टचअप मिलेगा।
ऑर्गेंजा फैब्रिक में है
बॉर्डर पे देखेंगे पूरा हैवी जो है वीविंग का काम मिलेगा। ऐसी साड़ियां जो है ऑर्गेंजा में जो है थ्री नाइन्टी फाइव से स्टार्ट हो जाती है और प्लेन कॉन्सेप्ट में चाहिए तो थ्री हंड्रेड से स्टार्ट हो जाती है।
three ninety five. डिजाइन्स कितना अवेलेबल रहेगा सर?
डिजाइन बहुत, इसमें लाइट चार्ट चाहिए, डार्क चार्ट चाहिए, लगभग एक रेट में ten design available.
Ten ten designs అంటే ప్రతి ఫ్యాబ్రిక్ లా లిచీ సిల్కా, ధర్మవరం సిల్కా, కంజీ సిల్కా, బనారసి సిల్కా, ఆర్గంజా సిల్కా, బ్రాసో సిల్కా, కాటన్ సిల్కా, ప్రతి దాంట్లో ten to twenty four design any time available Yashobhoomi textiles లో. ఓకే, ఇది నెక్స్ట్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఇది
ऑर्गेंजा फैब्रिक्स के ऊपर जो है गोल्डन जरी का, इसमें light chart dark chart दोनों अवेलेबल है।
light
और ये सॉफ्टी जो बहुत डिमांड में चल रही है,
इसके बारे में बाद में बताएंगे सर, ये बताएंगे ऑर्गेंजा सिल्क, ऑर्गेंजा ओके।
ये साड़ी देख सकते हैं, ये ऑर्गेंजा पे आएगा आपको जो है, हाँ पूरा हैवी जो है कॉन्सेप्ट इसमें मिलेगा।
ఈ organza silk saris light colour chart లో మనం చూపిస్తా ఉన్నాము. సార్ ये सिल्क में सेट कैसा बना है? इसमें भी चार पीस छह पीस।
इसमें छह पीस आठ पीस का सेट मिल जाएगा।
ఓకే, సిల్క్ లో వచ్చేసి ఆ, ఆరు పీసులు ఎనిమిది పీసులతో సెట్ ఉంటది.
हाँ
ఆ సెట్ మే డిజైన్స్ కలర్ అలా బస్ నా.
हाँ,
ఓకే, సో డిజైన్ ఒకటే ఉంటది, కలర్ డిఫరెన్స్ ఉంటది. కలర్ చార్ట్ కోసం వీడియో మీద ఉండే నెంబర్ కు కాల్ చేయండి. నెక్స్ట్ సిల్క్ శారీస్, దీని పేరు వచ్చేసి సార్ ఏ కౌన్ సి సిల్క్?
Softy softy sari.
Soft silk. ఇది వచ్చేసి మనకు సాఫ్ట్ సిల్క్ శారీస్. ఆ సిల్క్ శారీస్ కు మీకు తెలిసిందే, ఓపెన్ చేసిన తర్వాత ఫోల్డింగ్ అనేది కాదు, ఇవంతా కూడా మిషన్ ఫోల్డింగ్ ఉంటది కాబట్టి ఎక్కువ మనం అనేది ఫోల్డింగ్ చేయట్లేదు, కాకపో విప్పట్లేదు. కాకపోతే నేను ఒక్కటి చెప్తాను, సిక్స్ థర్టీ కట్ ఉంటది, విత్ బ్లౌజ్ ఉంటది, విత్ పళ్ళుతో సహా కలెక్షన్స్ ఉంటది. సో దీనికి సంబంధించిన బ్లౌజ్ ఆ పళ్ళు గురించి వీడియో మీద ఉండే నెంబర్ ఫోన్ చేయండి, చూపిస్తారు. సార్ నెక్స్ట్ కలెక్షన్ సార్
नेक्स्ट साड़ी जो है ये अभी सॉफ्टी है और ये साड़ी हम ओपन करके दिखा सकते हैं।
ये भी साफ्ट है, ओपन करना सर, हाँ
हाँ, इससे जो है व्यूअर्स को पूरा प्रॉपर पता चल जाएगा कि नई साड़ियों का क्या लेंथ रहने वाला है, क्या कट रहने वाला है, आप देख सकते हैं।
हाँ पता चलता है। ओके
पूरा फुल प्रॉपर देखिए साड़ी का देखिए।
सर ये पल्लू ना?
ये पल्लू है इसका, ये पूरा फुल बॉडी आएगा। एक तरफ का बॉर्डर ये देखिए थोड़ा स्मॉल आएगा, इधर बिग साइज बॉर्डर आएगा।
Okay,
और ब्लाउज पर भी आपको देखेंगे लास्ट में, तो ब्लाउज पर भी जो है आपको बॉर्डर मिलने वाला है। प्लेन ब्लाउज नहीं है, उसमें जो है बूटे का जो डिजाइन साड़ी का है यही डिजाइन ब्लाउज पर भी मिलेगा।
yes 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 yes, okay. कितना लेंथ है सर? ये तो बहुत बड़ा लेंथ है।
थर्टी प्लस है सर।
ఓకే, చూస్తున్నారా లెంత్ కూడా చూపిస్తున్నారు sir. So no cheating, no fraud, genuine manufacturer, hundred percent profit వస్తుంది. మంచి కంపెనీని ఇంట్రడక్షన్ చేసినాం. ఇమ్మీడియట్ గా ఆర్డర్ చేయండి, ఫ్యాక్టరీ రేట్ కు సరుకు పొందండి. సో నెక్స్ట్ కలెక్షన్ సర్జీ ఏ కౌన్సా?
ये लीलन कॉटन के ऊपर है, इसमें गोल्डन जरी प्लस सिल्वर जरी दोनों का काम किया गया है, देख सकते हैं बहुत ही शानदार कलेक्शन है।
Okay okay, linen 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 cotton silk saris ఇవి.
linen linen cotton.
సో లైట్ పేస్టెడ్ కలర్స్, ఈ మధ్య ఉమెన్స్ ఎక్కువ దీన్ని ఆ ఇష్టపడతా ఉన్నారు కాబట్టి. సో నెక్స్ట్ కలెక్షన్స్ వచ్చేసి सर ये वाला,
नेक्स्ट ये आपका आएगा सॉफ्ट फैब्रिक, एकदम सॉफ्ट फैब्रिक है, देख सकते हैं।
ये बहुत साफ है सर, मैं ही पूछने वाला था आपको।
हाँ, ये इसका जो है पूरा पल्लू है और इस टाइप के टसल्स भी इसमें आपको मिल जाएंगे।
సో ఇది మనకు సాఫ్టీ సిల్క్ శారీస్ ఇవి. ఇది వచ్చేసి పళ్ళులో వస్తుందంట మనకు. దీనికి వచ్చేసి మనకు లైట్ వెయిట్ టెజల్స్ అనేది ఇచ్చున్నారు. కొంచెం ఓపెన్ చేస్తే చూడండి. సో ఈ రకంగా ఉంటది శారీ వచ్చేసి. So super collection, hundred percent profitable company Yashobhoomi textiles. So next వచ్చేసి సార్ ఏ కౌన్ సా సిల్క్ మే హై?
ये आपका आएगा क्रिस्टल सिल्क में आएगा सर जो है।
క్రిస్టల్ సిల్క్,
हाँ, ये देखेंगे इसमें फ्लावर प्रिंट के साथ जो है बॉर्डर जो है जकार्ड का बॉर्डर आने वाला।
जकार्ड का बॉर्डर भी।
हाँ, प्लेन कॉन्सेप्ट में बहुत अच्छी साड़ी।
ओके ఓకే ఓకే, పైన చిన్న బార్డర్ ఇచ్చినాడు, కింద మన పైన చిన్న బార్డర్ ఉంది. ఆల్ ఓవర్ లో ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేసి కింద పెద్ద బార్డర్ ఉంది. ఆ దీన్ని crystal silk sir, crystal silk అని చెప్పేసి అంటారంట ఇది కలెక్షన్స్.
हाँ, क्रिस्टल।
సో నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్స్ ఏ ప్రింటెడ్ మే ఆయేగా నా సార్? ये
हाँ, ये प्रिंटेड में है, ये टर्की फैब्रिक पर है।
टर्की फैब्रिक है।
ये डिजाइन खुल गया था, आपको इस टाइप में लगभग टेन डिजाइन मिल जाएगा।
हाँ, ये टेन डिजाइन अवेलेबल,
टर्की फैब्रिक जो कि बहुत अभी साउथ है, महाराष्ट्र है, बहुत डिमांड है इसका जो है, इसमें बहुत डिजाइन अवेलेबल है।
बहुत डिमांड, बहुत डिमांड। ఓకే, సో ఇంకొక మనకు సిల్క్ కలెక్షన్ సార్, ఏ కౌన్ సా ఫ్యాబ్రిక్ है?
ये अपना कॉटन
కాటన్, ఏ కాటన్ సిల్క్. ప్రతి సిల్క్ శారీస్ కూడా దీనిపైన మీకు ఒక పేరు ఉంటది, సిల్క్ సుందరి. దీని పేరు వచ్చేసి మనకు ఈ క్యాటలాగ్ పేరు వచ్చేసి సిల్క్ సుందరి. ఆ ఇంకా యామిని, దామిని, రాగిణి, యశస్విని, ఇట్లా పేర్లు మస్తు పేర్లు ఉంటాయి. సో చూపించిన డిజైన్లు చాలా తక్కువ. ఫస్ట్ టైం వీడియో చేస్తా ఉన్నాం, తెలుగు స్టాఫ్ లేరు. ఇమ్మీడియట్ గా పండగ వస్తా ఉందన్న ఉద్దేశంతో మనము కలెక్షన్స్, నాకు నచ్చిన కలెక్షన్స్ తీసుకొని వచ్చిన. ఇంకా డిజైన్స్ కోసం వీడియో మీద ఉండేటటువంటి నెంబర్ కు ఫోన్ చేయండి. సో మీకు వర్క్ శారీస్ కావాలన్నా కూడా సిరోస్కి వర్క్ శారీస్ కూడా ఇక్కడ దొరుకుతాయి. మళ్ళా మళ్ళా వీడియోలు చేద్దాం, అప్పుడు చూద్దాం మనము దీనికి సంబంధించి. సర్జీ yasho bhumi textiles సార్ అన్నారు కస్టమర్ చాయిస్, కస్టమర్ డిమాండ్ ప్రకారంగా మనం పనిచేస్తామని. మరి మినిమం ఆర్డర్ ఎంత అంటాడో ఏం కథనో ఒకసారి అడుగుదాము. మినిమం ఆర్డర్ कितना लेना पड़ेगा सर?
हमारे यहाँ कुछ भी बाउंड नहीं है।
Okay
minimum जो है ऑनलाइन के अंदर जो है आप मात्र जो है टेन थाउजेंड की भी परचेजिंग कर सकते हैं दोस्तों।
okay
और विशेष रूप से अगर आप सूरत आते हैं, जरूरी नहीं है कि आप लेने के लिए आए, आप आइए फैक्ट्री विजिट कीजिए और एक रियल मैन्युफैक्चरर से जुड़ने के लिए आप हमारे यहाँ की डिजाइन और कॉन्सेप्ट को देखिए। दावा करते हैं आप आएंगे तो पूरे मार्केट से सस्ता आपको मिलेगा।
sir ji, ten thousand minimum order बताया, कैश ऑन डिलीवरी सुविधा कुछ है?
जी, कैश ऑन डिलीवरी सुविधा भी है हमारे यहाँ पर, ऑल इंडिया में सी ओ डी अवेलेबल है।
हाँ हाँ
और साथ ही साथ हमारे यहाँ ये है कि कस्टमर को मुझे एक बार ही माल नहीं देना है, मैं कस्टमर को बार बार जोड़ के रखना है मेरा वो जी long term.
हाँ, long term business, long term business, long term business. So minimum order ten thousand rupees ఉంటుంది. జరా కొంచెం మాట్లాడండి, తగ్గించి కూడా ఇస్తారు. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంది. सर सी ओ डी में क्या अभी मान लो दस हजार खरीद किया कस्टमर ने, सी ओ डी में कितना पे करना पड़ता है फर्स्ट?
सी ओ डी के लिए जो है आपको थर्टी से फोर्टी परसेंट जो है अमाउंट पे करना है।
Thirty से forty percent. Okay, ten thousand ఖరీదు చేస్తారు అనుకో, ఒక త్రీ థౌసండ్ రూపీస్ ముందు పే చేయండి, సెవెన్ థౌసండ్ ఇంటికి వచ్చిన తర్వాత పే చేయొచ్చు. ఇది మనం యశోభూమి టెక్స్టైల్స్ నుంచి చూసిన కొన్ని samples. More details, more enquiry కోసం వీడియో మీద ఉండేటటువంటి నెంబర్ కు కాల్ చేయండి, మన తెలుగు స్టాఫ్ మాట్లాడతారు. सर आप इतना बिजी है तो भी दस मिनट हमारे को निकाल के दिया है साउथ इंडिया से, हमारा चैनल तरफ से बहुत बहुत धन्यवाद सर।
धन्यवाद और आपके व्यूअर्स को भी बहुत बहुत धन्यवाद।
ओके, बहुत ధన్యవాద్. సో ఇంత పెద్ద బిగ్గెస్ట్ శారీస్ మ్యానుఫ్యాక్చరర్ ని యశోభూమి టెక్స్టైల్స్ నుంచి మనం పరిచయం చేస్తా ఉన్నాం. ఇటువైపు మీరు చూస్తే గిన ఇవన్నీ కూడా క్యాట్లాగ్ శారీస్ కి సంబంధించి క్యాట్లాగ్ కలెక్షన్స్ మీరు చూస్తే ఇక్కడ క్యాట్లాగ్ కలెక్షన్ కూడా మీకు దొరుకుతాయి. సూపర్ సూపర్ క్యాస్ట్ వన్. ఇది వచ్చేసి బేల్పూరి, బేల్పూరి క్యాట్లాగ్. ఇంకా మనకు ఆ ఇది వచ్చేసి burger, bhelpuri, burger, Pizza Hut, sandwich, fast food పేర్లు కూడా శారీస్ కు పెట్టున్నారు. సో ఇటువంటి క్యాట్లాగ్ కలెక్షన్. ఇది వచ్చేసి ఈ కలెక్షన్ పేరు సూర్య, సూర్య కలెక్షన్స్. ఇది డైలీ వేర్ కి వచ్చేస్తుంది. ఇందాక మనం చూస్తున్నాం కదా, ఇది బర్గర్ శారీస్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎన్ని క్యాట్లాగ్స్ ఉన్నాయి చూస్తా ఉన్నారా. ఇది సూర్య చూపించేసిన. నెక్స్ట్ వచ్చేసి బర్గర్. ప్రజెంట్ ఇవన్నీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ అయితా ఉన్నాయి, ప్యాకేజింగ్ అయితా ఉన్నాయి. బర్గరు, సూర్య, తర్వాత వచ్చేసి ఇంకొక మన బేల్పూరి రెడీ చేస్తా ఉన్నారు. బాక్స్ ప్యాకింగ్ మనకు అనేది ఆ రకంగా వస్తూ ఉంటది. సో ఒకవైపు మనం ఈ రకంగా వస్తే ఎవరికైనా రంజాన్ పండుగ వస్తా ఉన్నది కదా, రంజాన్ పండుగకి సంబంధించి మీకు వర్క్ శారీస్ కావాలన్నా కూడా ఆల్ ఓవర్ లో సిరోస్కి వర్క్ వచ్చింది. అంటే మనకు diamonds, Swarovski works, stone work saris కావాలన్నా దొరుకుతాయి. లేదు మనకు ఎంబ్రాయిడరీ వర్క్ శారీస్ కావాలని చెప్పేసి అంటే ఇది embroidery and stone work saris దీంట్లోన.
ఆ సిరోస్కీలో కూడా వైట్ అండ్ గోల్డెన్ కాంబినేషన్స్ లో వచ్చేసింది. సో వీటికి సంబంధించిన ప్యాకేజ్ అనేది ఈ రకంగా వస్తుంది. మీకు ప్యాకేజ్ ఈ రకంగా పంపిస్తారు. ఈ రకంగా అయిన తర్వాత దీన్ని వచ్చేసి మనకు ఒక బ్యాగ్ లో ఈ రకంగా పౌచ్ బ్యాగ్ లో మనకు ప్యాకేజీస్ వస్తుంది. ఈ రకంగా అన్ని ప్యాకేజీస్ చేసిన తర్వాత మీకు బందోబస్త్ జబర్దస్త్ ప్యాకేజీతో మీ ఇంటికి వస్తుంది. సరుకు ఇంటికి వచ్చేంత వరకు కూడా యశోభూమి టెక్స్టైల్స్ ఓన్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని మీ బిజినెస్ కు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తుంది. ఇందాక మనకు సార్ చెప్పున్నాడు ఏమని, చీటింగ్ చేసి లాటరీ బిజినెస్ చేసేటటువంటిది కాదు, customer repeated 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 order కావాలి, లాంగ్ టర్మ్ బిజినెస్ చేసేటటువంటి కస్టమర్స్ మాకు కావాలి అని చెప్పేసి అంటా ఉన్నారు. అంటే చీటింగ్ చేసేటోళ్ళు ఆ రకంగా చెప్పరు కదా. ఇంకా సిల్క్ శారీస్ లో మనం చూస్తూ ఉంటే గిన జాతర జాతర సిల్క్ శారీస్ జాతర మేళా. మీకు ఇక్కడ ఉన్నటువంటి డిజైన్స్ ఇవే కాదు, మీకు కస్టమైజ్ డిజైన్ మేము కొన్ని డిజైనింగ్ చేసినాం, మాకు అట్లాంటివి చేపిస్తారా? పూజలు ఉన్నాయి, పెళ్లిళ్ళు ఉన్నాయి, స్కూల్స్ కి యూనిఫామ్ కి మాకు యూనిఫామ్ సంబంధించిన శారీస్ కావాలా చేసిస్తారన్నా కూడా చేసిస్తారు. ఆ ఎదురుగా కనపడతా ఉన్నది యశోభూమి టెక్స్టైల్స్ సంబంధించినటువంటి ఫ్యాక్టరీ. ఇది వచ్చేసి గోడౌన్ సేల్స్ ఆఫీస్ లో మనం ఉన్నాం. సో ఇది వీడియో. మరి ఇమ్మీడియట్ గా కాల్ చేయండి, ఫ్యాక్టరీతో జోడవ్వండి. మీ బిజినెస్ మూడు పువ్వులు ఆరు కాయలుగా కావాలని చెప్పేసి Sunita Dharur యూట్యూబ్ ఛానల్ నుంచి ప్రతి ఒక్కరికి all the best and congratulation తెలుపుతూ మరో వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు మీ అందరికీ సెలవు. మీనాథ్, సూరత్ మహానగరం నుంచి.